ఈరోజు తెలంగాణ చరిత్రలోనే ఒక గొప్ప దినంగా నిలిచిపోతుంది. ఒక 75 రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పిచ్చారు. 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్న టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీకి అఖండ విజయం ఇచ్చారు. ఈ ప్రజల మ్యాండేట్ని గౌరవిస్తూ 75 రోజుల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. ఈరోజు ఈ చేవెళ్ల సభ ద్వారా రెండు నిరుపేద మధ్యతర కుటుంబాలకి చాలా ఉపయోగపడే కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టబోతున్నది. ఇప్పుడే సెక్రటేరియట్లో ఆ రెండు కార్యక్రమాలు మొదలుపెట్టి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, batti vikramarka నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ 200 విద్యుత్ యూనిట్ల వరకు ఉచితంగా మార్చు బిల్లు నుంచి మొదలుపెట్టే కార్యక్రమం ఈ సభ ద్వారా ప్రకటిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెల్లకాడున్న వాళ్ళందరికీ కూడా ఎల్పిజి సిలిండర్ ధర మరి 1200, 1300 రూపాయలకు చేరిన ఈ సందర్భంలో నిరుపేదలందరికీ, తెల్లకాడున్న వాళ్ళందరికీ కూడా ఇప్పటి నుంచి ఎల్పిజి సిలిండరు, గ్యాస్ సిలిండరు 500 రూపాయలకే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతున్నది. ఇంకో చాలా ముఖ్యమైన విషయం, ఈ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ ఈరోజు రేపు ప్రకటించిన లబ్ధిదారులే కాకుండా ఎవరన్నా ముందు అప్లికేషన్ పెట్టిపోవడం మర్చిపోయినా, ఏ కారణంగా ఎవరి పేరు లబ్ధిదారులో లిస్టులో రాకున్నా అర్హులైన వాళ్ళందరికీ మరి ముందు ముందు కూడా మీరు అప్లికేషన్ పెట్టుకుంటే, మీకు అర్హత ఉంటే 200 యూనిట్ విద్యుత్, 500 రూపాయలు గ్యాస్ సిలిండరు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నుంచి ఇవ్వబోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సమభావన సంఘ సభ్యులు, నా అక్కలు చెల్లెళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో తరలి వచ్చారు. నేను ఈ సభకు వస్తున్న సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి వచ్చే చాలామంది సమభావన సంఘ సభ్యులు గతంలో నాకు పరిచయం వాళ్ళు SMS పెట్టారు, మేము చేవెళ్ల సభకు వచ్చాము అని.
నేను గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, batti vikramarka గారు వారి తరఫున, మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున నేను మనవి చేస్తున్నా, రాష్ట్రంలో ఉన్న 70 లక్షల సమభవన సంఘ సభ్యులకి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఏ విధంగా అత్యంత గౌరవ మర్యాదలు ఇచ్చి అన్ని విధాలు మీకు ఆదుకుందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ విధంగా చేయబోతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మీకు మనవి చేస్తున్నాను. ప్రత్యేకంగా మహిళా సంఘాలకి కేసీఆర్ 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీకు వడ్డీ లేని రుణాలు ప్రకటించే వాళ్ళు, కానీ కొన్ని వేల కోట్లు మీకు పైసలు ఎగ్గొట్టే విషయం నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా మహిళా సంఘాలకి, మహిళా సంఘ సభ్యులకి, అక్కలు, చెల్లెళ్ళు మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చిందో, గుర్తింపు ఇచ్చిందో, ఆర్థికంగా అన్ని విధాలు ఆదుకుందో, ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగా చేయబోతుందని చెప్పి కూడా నేను మీకు సవినయంగా మనవి చేస్తున్నా. మిత్రులారా, ఈ యొక్క మరి ఈ సభ సందర్భంగా ఈ సభ ఏర్పాటు చేసిన ఈ మధ్య కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రియ మిత్రులు మహేందర్ రెడ్డి గారిని, వారి సతీమణిని సునీత గారిని కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తూ నేను ముగించుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.